తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మండలం కోటపోలూరు జెడ్పీ హైస్కూల్ ప్రాంగణం నందు కోగిలి జయరామిరెడ్డి చారిటబుల్ సొసైటీ ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర అరవింద్ ఐ హాస్పిటల్ తిరుపతి వారి సహకారంతో సురేష్ రెడ్డి ప్రెసిడెంట్ మరియు రాజేష్ రెడ్డి ద్వారా మెగా ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. ఈ ఉచిత మెగా కంటి వైద్య శిబిరంకు చుట్టుపక్కల ఉన్న గ్రామాల నుంచి అనేక మంది వచ్చి తమ కళ్లను పరీక్షించుకుని కంటి ఆపరేషన్ అవసరమైన వాళ్ళని తిరుపతి శ్రీ వెంకటేశ్వర అరవింద్ ఐ హాస్పిటల్కు తీసుకుని వెళ్లి ఆపరేషన్ చేపించి తిరిగి మళ్లీ వాళ్లను వాళ్ళ యొక్క గమ్యస్థానాలకు కోగిలి జయరామిరెడ్డి చారిటబుల్ సొసైటీ చేరుస్తుంది. అనేక మంది కంటి చూపు లేని వాళ్లను కోగిలి జయరామిరెడ్డి చారిటబుల్ సొసైటీ దగ్గరుండి మరీ ప్రేమగా చూసుకుని వాళ్లకు కంటి ఆపరేషన్ చేసి కంటి చూపు వచ్చేందుకు దోహదపడుతున్న కోగిలి జయరామిరెడ్డి చారిటబుల్ సొసైటీకి రుణపడి ఉంటామని తెలిపారు.
పోలేదు, లేకపోతే ఆయన దగ్గర ఉంది, సార్ దగ్గర చెప్పేసి ఉంటాడు.
చంద్రన్ సుగుణం.
సుగుణమ్మ చిన్న అడ్డు కూర్చోవచ్చు. అవును, ఏం కావాలా చెప్పు, ఏం కావాలా? నెంబర్ ఆధారా? 9027 92.
9027. Age?
64.
Mobile number.
చెప్పండి కనిపిస్తే.
14.
ఆ కన్ను మూసుకోండి.
4.
నేరుగా కూర్చోండి. ఇది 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 ఇది.
కుడి కన్ను మూయండి. ఇప్పుడు
అది కనిపెట్టలేదు మేడం, అది మస్తు. 5 4.
1 2.
ఎడం కన్ను ఒకసారి మూయండి.
శ్రీ సిటీ కదా. సరే, అంతా బాగానే ఉంది. డ్రాప్స్ ఇస్తాను నీకు. ఒకవేళ అది చేయించుకోవాలనిపిస్తే డైరెక్ట్గా అక్కడికే రండి. సరేనా?
ఏ పక్క కూడా ఉంది? నా ఎడమ పక్క, కుడి పక్క. ఇదే, ఇది.
అందరికీ నమస్కారం. మా కోగిలి జయరామిరెడ్డి సేవా సంస్థ 2018లో మొదలుపెట్టాం. అప్పటి నుంచి దాదాపు 20-22 స్కూల్స్కు అనేక రకాల వస్తువులు బహుమతిగా ఇచ్చాం. అదే కాకుండా ఈ I camps, ఇది 9వ I camp గత 2 సంవత్సరాలుగా చేస్తున్నాం. అరవింద్ ఐ హాస్పిటల్తో కలిసి చేస్తున్నాం. ఈరోజు ఈ కోటపోలూరు గ్రామంలో జెడ్పీహెచ్ఎస్ స్కూల్లో అరవింద్ ఐ హాస్పిటల్ వారి సహకారంతో ఈరోజు నిర్వహిస్తున్నాం. దాదాపు ఇప్పటికి 130 మంది ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నారు. ఇందులో సర్జరీకి అర్హులైన వారిని బుధవారం తిరుపతి హాస్పిటల్ తీసుకెళ్లి సర్జరీ చేసి మరుసటి తీసుకొస్తారు అరవింద్ హాస్పిటల్ వాళ్ళు. మా కార్యక్రమానికి అతిథిగా విచ్చేసిన డిప్యూటీ జనరల్ రమేష్ గారు, ఐఎస్ఓ గారికి, తిరుపతి DEO గారికి, మా మిత్ర బృందానికి అందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను.